సమంత.
ఓకే.
సమంత గురించి అప్పుడు ఒక 2 ఏళ్ల క్రితం ఆమెని అంటే అప్పుడు అంటే మీరు తెలిసి ఆ మాటలన్నారా? లేకపోతే ఎవరన్నా చెప్తే ఆ మాటలు చెప్పారా? నాకైతే తెలీదు. ఒక వీడియో మీరే రిలీజ్ చేశారు. ఒక సెల్ఫీ వీడియో. ఆమెని ఒక డబ్బు సంపాదించే మనిషిగానే చూశారు. ఆమె కోట్లు సంపాదించుకున్నా గానీ, తనకు సమాజ సేవ చేయాలన్నా గానీ అందులో డబ్బు తీసుకోవటానికి లేదు. కేవలం ఆమెకి లక్షలు కూడా కాదు, వేలు మాత్రమే ఇచ్చేవాళ్ళు అని మీరు ఆమె అలాంటి జీవితం బతికే కంటే శుభ్రంగా బయటకు వచ్చి ఇప్పుడు తన జీవితం తను జీవించడమే బాగుంటుంది అని చెప్పేసి ఒక చేశారు. అది నిజంగా మీకు తెలుసా అని నాకు అనిపించింది అప్పుడు.
అంటే అది కూడా నేను విన్నది, క్లోజ్ సర్కిల్లో విన్నది. That is one point. ఇక విడాకులు తీసుకోవడానికి అదొక్కటే కారణాలు అని మనం చెప్పలేం కదా.
అంటే పైగా మీరేమన్నారు?
భార్యాభర్తల సంబంధాలు అనేవి ఎన్నో విషయాల మీద ఆధారపడి ఉంటాయి.
అది అందులో ఇంకోటి కూడా మీరేమని చెప్పారంటే, ఆమెకి తల్లి కావాలని ఉంది. కానీ ఆమెని అది కూడా దాని నుంచి కూడా దూరం చేశారన్నట్లు మాట్లాడారు అందులో.
జనాల కామెంట్స్కి దాన్ని అలా నువ్వు నీకు మదర్ అవ్వాలని లేదు, నీకు తిరగాలని ఉంది.
హ్మ్.
ఇది ఎలా అయిపోయిందంటే సొసైటీ జడ్జిమెంటల్. ఇప్పుడు హీరో హీరోయిన్ పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు, వాళ్ళ సావు వాళ్ళు చేస్తారు.
హ్మ్.
కానీ మా హీరో తోపుగాడు, కానీ ఆ హీరోయిన్ బరితెగించింది.
హ్మ్.
అంటే ఆడది అంటే జడ్జిమెంటల్. ఇంక ఎవరన్నా కానీ నువ్వు అలాంటి పాత్రలు చేసావు కాబట్టి నిన్ను వదిలేసిండు, నువ్వు అట్లాంటి రోల్స్ అట్లాంటి డ్రెస్సులు వేసుకున్నావు అంటే డ్రెస్సే క్యారెక్టరా?
హ్మ్.
What is the meaning of character?
హ్మ్.
ఇది ఎట్లా ఉంటుందంటే శీలం అంటే ఆడదానికి మాత్రమే ఉండేటటువంటి ఒక ప్రత్యేక పదార్థం అని చూసే సమాజం ఇది.
పితృస్వామ్య సమాజం మనది. హ్మ్.
But what is the meaning of శీలం? గుణం కదా.
హ్మ్.
శీలం అంటే ఏమిటి? గుణం. అది వస్తువు కాదు, అది ఆడపిల్లకి మగపిల్లోడికి ఇద్దరికి ఉండాలి.
హ్మ్.
కానీ ఈ పితృస్వామిక సమాజంలో ఎంత మంచి హీరో, మా హీరోకి ఈమె డిజర్వ్ కాదు, ఆమె సమంత కాకపోయినా ఎవరూ డిజర్వ్ కాదు స్త్రీ స్థానంలో.
మగాడు అందుకనే అదే ఆమె స్థానంలో ఇంకొకరున్నా అదే ఉంటుంది.
మా హీరో ఇంకొకరున్నా సేమే. ఆ స్థానంలో సమంత కాకపోయినా ఒక నార్మల్ ఎవరో వీళ్ళకి తెలియని ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కూతురుని వచ్చి చేసుకొని ఆమె విడాకులు తీసుకున్నా అది బిజినెస్ దానికి డబ్బులు ఎక్కువ అయ్యి కొవ్వు బట్టి మా హీరోని వదిలేసింది.
హ్మ్.
లేదా ఓ పేద పిల్లని చేసుకొని డివోర్స్ అంటే నిన్న కాక మొన్న దానికి డబ్బులు వచ్చేసరికి కొవ్వు నెత్తికెక్కింది,
హ్మ్.
అందుకే విడాకులు తీసి.
అంటే వేళ్ళు ఎప్పుడైనా అటువైపే వెళ్తాయి.
ఏదైనా
ఒక సైడే వెళ్తాయి.
ఖచ్చితంగా ఆ స్త్రీ వైపే వెళ్తాయి చూడండి మీరు.
పురుషుడు చాలా గొప్పోడు, ఆడేం చేసి ఉంటాడు.
హ్మ్.
నేను I'm not talking about particular hero, I'm talking about men.
హ్మ్.
ఎవరైనా సరే మా హీరో తోపు, స్వామి పూజలు, వ్యక్తి పూజలు. స్త్రీ అంటే పనికి మాలింది, వాళ్ళ అమ్మే మంచిది, ఇంకెవత్తి మంచిది కాదు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళ అమ్మ కనుక వాళ్ళ నాన్న దగ్గర నుంచి కష్టాలు పడే, మీకు తెలుసా మా నాన్న ఇన్ని కష్టాలు పెట్టాడు, తాగొచ్చి కొట్టాడు తెలుసా నీకు, నువ్వు మాట్లాడతావు మా అమ్మ గురించి అంటే నీ ఇంట్లోదే కష్టం, మీ అమ్మే మీ అమ్మ, ఇక బయటది ఎవరిది కాదు అంతే.
హ్మ్. ఆమె కష్టపడింది మిగతా హ్మ్.
సో నువ్వు చూడట్లేదు కాబట్టి నువ్వు జడ్జ్ చేస్తావు. ఎన్ని మాటలు అన్నారు అమ్మాయిని సమంతాన్ని.
హ్మ్.
విడాకులు తీసుకున్నదే తన పర్సనల్ విషయం.
అవును.
మళ్ళీ సోషల్ మీడియా ఎంత అంటే సోషల్ మీడియాని మళ్ళీ అంటారు సోషల్ మీడియాని పట్టించుకోవద్దు. సోషల్ మీడియాలో ఏమన్నా ప్రత్యేకమైన ఆత్మలు, రోబోటిక్స్ తిరుగుతుంటాయా? మనుషులే కదా.
హ్మ్.
పీపుల్ నాకు నిజంగా అర్థం కారు ఏంటంటే, నువ్వు సోషల్ మీడియాలో వచ్చి ప్రచారం చేస్తాను, జనాల్లోకి వచ్చి చెయ్యి. అరే ఏ కాలంలో ఉన్నారు, ఏ కాలంలో ఆ టెక్నాలజీ వాడుకుంటున్నారు? అప్పటి కాలంలో టెలిఫోన్స్ లేవు కాబట్టి ఏ టెలిగ్రామ్లో వాడుకునేవాళ్ళు.
హ్మ్.
తర్వాత టెలిఫోన్స్ వచ్చాయి కాబట్టి టెలిఫోన్స్ ఇంపార్టెంట్ విషయాలకు వాడుకునేవాళ్ళు. తర్వాత సెల్ ఫోన్లు వచ్చాయి, తర్వాత మెసేజ్లు వచ్చాయి, తర్వాత వాట్సాప్లు వచ్చాయి, వాట్సాప్ కాల్స్ వచ్చాయి, వాట్సాప్ వీడియోలు వచ్చాయి. ఇప్పుడు పొద్దుగాల లేచిన దగ్గర నుంచి అందులోనే దూరి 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 చచ్చిపోతున్నాము కదా.
ఇప్పుడు మన ప్రపంచం అదే అయిపోయింది.
అంటే ఏది మనకు అవైలబిలిటీ ఉంటే దాన్ని మనం వాడుకుంటున్నాము.
హ్మ్.
ఒకప్పుడు నిజంగానే ఏదన్నా పెద్దగా అరిచి చెప్పాలంటూ ఒక సభ పెట్టి ఆ సభలో చెబితే తప్ప జనాలకు తెలిసేది కాదు, వేరే ఆప్షన్ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు చెప్పాలంటే సోషల్ మీడియా చాలు కదా, ఎందుకంటే ప్రపంచమే చేతిలో ఉంది కదా.
అవును.
చేతిలో లేని రోజున రోడ్డు మీదకి వెళ్ళి చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
నీకు సమస్య తెలుసుకోవాలంటే నువ్వు రోడ్డు మీదకి రా, ఎందుకు రోడ్డు మీదకి ఎందుకు? నీకు పోలీసు ఇప్పుడు సమస్య వస్తుంటే నువ్వు పోలీసు వాడికి ఫోన్ చేసి చెప్తున్నావు కదా, పోలీస్ స్టేషన్ పరిగెత్తుకుపోవట్లేదు కదా. టెక్నాలజీ గ్రో అవుతున్నప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నప్పుడు నెగిటివ్ మైండ్ కూడా పెరుగుతుంది. ఇందులో ప్రజలు ఒక్కటే సమస్య అంటే ఇంటి నుంచి అమ్మా నాన్నలు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు. అక్కడ పేరెంటింగ్ ఇష్యూలు స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్.
విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, చెయ్యనోళ్ళు కూడా ఇద్దరూ వదిలేస్తున్నారు పిల్లల్ని.
హ్మ్.
ఆ డిసిప్లినరీ ఇది లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో మానిటరింగ్ లేకుండా ఉంటే సైకోపాత్స్లా తయారవుతున్నారు. జడ్జ్మెంటల్. స్త్రీ అన్నది ఎప్పుడూ ఒక స్త్రీ అన్నది ఏంటో అది అంశమే కాదు. ఆమె ఒక యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఏం చెప్పాలి, ఆమెదొక అణగారిన జాతి, ఓ తక్కువ
హ్మ్. అంటే స్త్రీని ఒక ప్రాణిగా కాకుండా ఒక వస్తువుగా.
వస్తువుగా.
హ్మ్.
మళ్ళీ అంటారు నువ్వు ఇంత ఇప్పుడు కూర్చొని మీడియా ముందు మాట్లాడుతున్నావు అంటే అలా మాట్లాడిన దాని కిందే కదా మీరు కామెంట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది నేను క్రియేట్ చేసుకున్న ఐడెంటిటీ. సింహాల వేటలో జింక పిల్లలాగా ప్రాణాలు కాపాడుకుంటూ పరిగెడుతున్న జీవితం.
మీరు జింక పిల్ల, పులి పిల్ల?
నేను 100% నేను పులిలా ఫీల్ అయ్యి పరిగెడుతుంటా అంతే.
అందులో భగవంత్ కేసరిలోనే ఆ డైలాగ్ ఉంది. పిల్లల్ని, ఆడపిల్లల్ని జింక పిల్లలా కాదమ్మా, పులి పిల్లలా పెంచాలి అని చెప్తాడనమాట.
మనం ఎండ్ ఆఫ్ the day మనం మనుషులమే, కానీ క్వాలిటీస్ అడాప్ట్ చేసుకునేటప్పుడు నేను పులిని అనుకుంటే తప్ప నేను పరిగెత్తలేను. ఇప్పుడు నేను జింకని అనుకుంటే నేను దొరికిపోతాను ఆ సింహాల వేటలో.
పోరాడాలి. అవును.
అమ్మో నేను జింకని, నేను పరిగెడుతుంది జింక చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది, కానీ ఎప్పుడైతే దానికి భయం వేస్తుందో దొరికిపోతుంది.
అంటే నాకు అనిపించింది ఏంటంటే సమంతని మీరు 100% సపోర్ట్ చేయటం న్యాయం. ఒక స్త్రీగా నిలబడాలి.
ఎందుకంటే ఇంత హేట్రెడ్నెస్ ఒక్క అమ్మాయిని ఒకంటే ఇప్పుడు సగం సగం విమర్శించారనుకో it's okay. హీరోని హీరో చేసేసి ఈ అమ్మాయి ఒక పనికి మాలిందంటే ఏమీ తప్పు లేదు అస్సలు, బంగారం లాంటి మనిషి, నువ్వు ఆ వెబ్ సిరీస్లో అట్లాంటి సీన్ చేసేవారు, నేను చూసా ఆ వెబ్ సిరీస్ ఎంత బాగుంది అది,
అతను తప్పేమి లేదని అంటారు. తప్పంతా ఈమెదే. The family man.
నువ్వు అట్లా టచ్ చేశాడు అట్లా చేశాడు అంటే మీ ఇట్లాంటి పనికి మళ్ళీ కామెంట్ చేసి ఎదవలే కదా అట్లా టచ్ చేసేది, చూపించారు కదా సినిమాలో, I mean సిరీస్లో ఏముంది అక్కడ, అది ఆ చూడ, అది అసహ్యమైన సీన్ కూడా కాదు, చాలా అది యాక్చువల్లీ చెప్పాలంటే రక్తం మరిగేటటువంటి సీన్ అది. అసలు ఆ పాత్రలో అసలు ఎటువంటి తప్పు లేదు. అట్లాంటి పాత్ర చేయాలంటే అసలు యాక్చువల్లీ గట్స్ ఉండాలి. ఇవన్నీ హస్బెండ్ ఒప్పుకోడంటే ఆయనకు తెలియదు, ఆయన యాక్టర్ కదా.
అంటే బయటకు వచ్చింది అది. ఒకవేళ దానివల్ల అవుతుందని నేను అనుకోవట్లేదు.
అయ్యా దానివల్ల నేను కూడా చెప్తున్నాను కదండి, అసలు సినిమాల వల్ల, సినిమా పాత్రల వల్ల సినిమా హీరో హీరోయిన్స్ ఎప్పుడూ విడిపోరు.
వాళ్ళకి తెలీదా? అవును.
పర్సనల్ లైఫ్ ఇష్యూస్ చాలా ఉంటాయి
అంటే నేను మిమ్మల్ని అక్కడ పాయింట్ అవుట్ చేస్తుంది ఒక్క విషయం దగ్గరే. మీరు అంటే ఆమెకి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు అని తెలిసినట్టు చెప్పారు కదా.
కదా. ఆ టాపిక్ అయిపోయింది కదండి, ఎందుకు మళ్ళీ దాన్నే పట్టుకొని పీకుతారు ఇప్పుడు?
అంటే నేను
వాళ్ళిద్దరు విడిపోయి ప్రశాంతంగా ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నారు. ఇప్పుడు మనకు అవసరమా ఈ టాపిక్?
అంటే మీరు సపోర్ట్ చేయటం అనేది నేను 100% ఏకీభవిస్తాను, చెయ్యాలి. కానీ కొన్ని విషయాల్ని మనం తెలుసుకొని మాట్లాడాలి కదా. అక్కడ తెలుసుకొని మాట్లాడారా లేదా?
నాకు తెలిసింది మాట్లాడాను,
అది అంటే అక్కడ మీరు జడ్జి చేశారేమో అని అనిపించింది నాకు.
జడ్జి కాదు. నాకు తెలిసింది, నేను విన్నది, క్లోజ్గా ఉన్న వాళ్ళు చెప్పింది చెప్పాను. గాలి వార్తలు వినను. ఇప్పుడు మీతో మీ పక్కన ఉండి మీతో ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి రోజు, ఆయన నాకు చెప్తేనే మీ గురించి నేను నమ్ముతా. ఎందుకంటే మీతో రోజు 10 గంటలు ఉన్న వ్యక్తి చెప్తేనే నమ్ముతా నేను, లేకపోతే నేను నమ్మను.
అది ఆ క్లారిటీ కోసమేనండి నేను అడిగింది. అంటే మీ ద్వారా అది బయటకు వచ్చిందంటే
అదే ఆ వీడియో వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేసి అడిగితే బెటర్ ప్లీజ్ వద్దు మాట్లాడొద్దు అన్నారు.
అక్కడి నుంచి మీకు అది మీరు రిలీజ్ చేసిన తర్వాత అటువైపు నుంచి కానీ మీకు ఏమైనా కాల్స్ రావటం అట్లా జరిగిందా?
ఎవ్వరు ఎవరికి కాల్స్ చెయ్యరండి. మీరు మీరు డ్రగ్స్ దొరికాయంటేనే ఎవడు కాల్స్ చేయడు. ఇదొక దీన్ని ఎవడన్నా పట్టించుకుంటాడా? మీరొకళ్ళు.
కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం రాసేవాళ్ళు రాసేస్తూ ఉంటారు అది.
అంతే. నేను చెప్పాలనుకుంది నేను చెప్పా. తర్వాత కూడా అనుకోకుండా కోపంలో చెప్పేశానంటే చెప్పకుండా ఉండాల్సింది కదా, ఇంకా చెప్పొద్దులే అన్నారు. ఆ తర్వాత మాట్లాడలేదు నేను. ఫ్లోలో ఒక్కోసారి కొన్ని నిజాలు అట్లా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక దాన్ని మళ్ళీ ఏం చేయలేం, అప్పటికి ఆపేసుకోవడం తప్ప.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.